బాలు మీనా ఇంకా బైక్ పైన ఇంటికి వస్తూ ఉంటారు. బైక్ పై నుంచి మీనా దిగుతుంది. దిగితే బాలు ఇలా అంటాడు, మీనా నువ్వు ఇంట్లో దాకా జాగ్రత్తగా వెళ్ళగలుగుతావా? నేను వెళ్ళి మా ఫ్రెండ్కి బైక్ ఇచ్చి వస్తాను అనేసి బాలు అంటాడు. మీనా సరేనండి నేను వెళ్తాను అనేసి ఇంకా మీనా చెప్పడంతో బాలు వెళ్ళడానికి వెళ్తూ ఉంటాడు. మీనా అలా వెళ్ళడానికి మెల్లగా వెళ్తూ ఉంటే 2 అడుగులు వేస్తుంది, కానీ మూడో అడుగు వేసేసరికి స్లిప్ అయిపోయి అమ్మ అనేసి గట్టిగా అరుచు కింద పడిపోతుంది. ఏ ఏ ఏమైంది అనేసి బాలు టెన్షన్ పడుతూ మీనాని గట్టిగా పట్టుకుంటాడు. అలా పట్టుకున్నసరికి మీనా బాలు ఇద్దరు ఒకరి కళ్ళలో కళ్ళు పెట్టి చూసుకుంటూ మైమర్చిపోతూ ఉంటారు. బాలు కూడా అలానే మీనాని చూస్తూ ఉంటాడు. మీనా కూడా బాలుని అలానే చూస్తూ ఉంటారు. ఇద్దరు అలా ఒకరినొకరు చూసుకుంటూ ఉండిపోతారు. ఇంకా బాలు ఇలా అంటాడు మీనాని చూసి, ఓ ఇంటి దగ్గరికి వెళ్తావు అన్నప్పుడు ఓ నేను వెళ్ళడం ఏంటి, పరుగుల రాని పీటీ ఉషలాగా పరిగెడతాను అన్నావు, ఇప్పుడేంటమ్మా ఇలా పడిపోయావు అనేసి మాటలు ఎన్నో కబుర్లు చెప్పావు, ఇప్పుడేంటి అనేసి అంటూ ఉంటాడు బాలు. నేనెప్పుడన్నానండి ఆ మాటలన్నీ అనేసి మీనా అంటుంది. నువ్వు అనవలసిన అవసరం లేదు, నీ చూపులోనే తెలిసిపోతుంది. ఒక మాటకి ఎన్నో అర్థాలు వెతుక్కోవచ్చు, ఒక చూపుతోటి ఎన్నో మాటలు అర్థాలు వెతుక్కోవచ్చు తల్లి. నువ్వు ఇంటి దగ్గర వెళ్ళడం కాదు, పద నేను ఇంటి దగ్గరికి తీసుకెళ్తాను. గ్లాసులో కోటరు పోసేవాడిని నీళ్ళు పోయలేనా, అలాగని ఇంటి దాకా నిన్ను తీసుకొచ్చిన వాడిని ఇంట్లోకి తీసుకెళ్ళనా, పద తల్లి నిన్ను తీసుకెళ్తాను అంటూ బాలు మీనని అలా చేతుల పైన వెత్తుకొని తీసుకొని వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉంటే చాలా చూడముచ్చటగా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. లోపల నుంచి పని మనిషి వచ్చి పెద్దమ్మగారు పెద్దమ్మగారు ఇక రండి, ఇది చూడండి ఎంత బాగుందో అనేసి పిలుస్తూ ఉంటుంది. ఏంటి అనేసి అంటూ ఉంటుంది వాళ్ళ నాన్నమ్మ. చూడు అమ్మగారిని ఇలా ఎత్తుకొస్తున్నాడు బాలు బాబు అనేసి చెప్తూ ఉంటే, అంతా వేణుగోపాల స్వామి మహిమనే, గుడికి వెళ్ళారు కదా ఇద్దరు, వెళ్ళి వచ్చేటప్పుడు ఇలా ఒకటై వస్తున్నారు అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. చాలా మీనని కాలు కింద పట్టకుండా ఎత్తుకొస్తున్నావు రా, చాలా thanks రా అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. అమ్మ తల్లి వెతుకరావడం కాదు, ఏమో కాలు స్లిప్ అయి కింద పడిపోయింది, అందుకే చేతుల పైన ఎత్తుకొస్తున్నాను అనేసి అంటూ ఉంటాడు. అవునా, పద పద ఇంట్లోకి తీసుకెళ్ళు మసాజ్ చేద్దాము అనేసి ఇంకా వాళ్ళ నాన్నమ్మ చెప్తూ ఉంటుంది. ఇంకా తర్వాత సీన్లో మరి ఏం జరగబోతుంది, మసాజ్ రాస్తాడా బాలు, ఏం చేస్తాడో మన ఛానల్ తెలుసుకుందాం.